నీవనుకున్నది దేవుడు అంగీకరించకపోతే. ఈ ఆత్మీయ జీవిత యాత్రలో మనము ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో అవమానాలు మన ఆత్మీయ జీవితంలో సంభవించడం సర్వసాధారణం. అయితే ఈ ఆత్మీయ జీవిత పోరాటంలో మనము ముందుకు వెళ్తా ఉన్నటువంటి ఆ సందర్భాన మనకెదురయ్యేటటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనము దేవునికి అంగీకారంగా మనము జీవించగలుగుతున్నామా, లేకపోతే పర్వాలేదులే అనుకొని మనము దాన్ని చూసి చూడనట్లుగా మనము ఎంచుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామా? ఈరోజు మనము ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఏంటంటే, మనము దేవుని రాకడికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈరోజు ఆయన రాకడైనా, ఈరోజు మన పోకడైనా గుండెల మీద చేయి పెట్టుకొని ఎస్ I'm ready అని చెప్పగలిగినటువంటి ఆత్మీయ స్థితి నాకు కానీ మనకు కానీ ఉందా అని ఒక ఖచ్చితమైనటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. ఒకవేళ ఆ ప్రశ్న మనం వేసుకున్నప్పుడు ఎస్ నేను రెడీగా ఉన్నాను అని అంటే ఎంతో సంతోషం. లేదు రెడీగా లేను అని ఒకవేళ మన జవాబు అయితే ఎందుకు సిద్ధంగా లేవు అనే ప్రశ్న మనం వేసుకోగలమా? ఇక్కడ చేరినటువంటి మనమందరం ఆయన రాకడలో మన పోకడలో దేవుని దగ్గరికి వెళ్ళగలిగేటటువంటి ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉన్నామా? ఒకవేళ సిద్ధంగా లేకపోతే ఏదో ఒక చిక్కులో మనం చిక్కుకుపోతే ఎంతకాలం ఎంతకాలం అదే విధంగా కొనసాగుతాం? ఎంత సమయం కావాలి ఇంకా సరి చేసుకునేదానికి? ఎప్పుడు సరి చేసుకుంటాం? ఎప్పుడు సిద్ధపడతాం? ఎప్పుడు సిద్ధపడకపోతే, కొన్ని సంవత్సరాలుగా మనం సిద్ధపడకపోతే రాబోతున్నటువంటి సంవత్సరాల్లో కూడా జరిగేది అదే కదా. ఇప్పుడు గడిచి గడిచిన ఒక పది సంవత్సరాలు మనం తీసుకుందాం ఆత్మీయ జీవితంలో. ఎప్పుడు ఆ పది సంవత్సరాల్లో మనం సిద్ధంగా లేకపోతే ఇప్పుడు వచ్చే ముందు పది సంవత్సరాల్లో కూడా సిద్ధంగా ఉంటాము అనేటువంటి గ్యారంటీ ఏంటి? అసలు దేవుని రాకడికి సిద్ధంగా ఉండాలి అని అంటే ప్రమాణం ఏంటి? ఎందుకంటే నేను అక్కడక్కడ కొన్నిసార్లు కొంతమంది విశ్వాసులతో మాట్లాడుతున్నటువంటి సందర్భాలలో గమనించగలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే, రక్షణ నిశ్చయిత లేకుండా, మారు మనసు పొందినటువంటి అనుభవం లేకుండా, ఆత్మీయ జీవితంలో ఎదగలేక ఇంకా పాలు తాగే పసిపిల్లల వలె ఇది తప్ప అని అడిగేటటువంటి స్థితిలో ఉన్నటువంటి విశ్వాసము అది దేనికి సూచనగా ఉంది అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యము మనకు మన సిద్ధపాటుకు ప్రమాణం కావాలి. ఎవరో మరొకరి ఆత్మీయ జీవితం కాదు కానివ్వండి, దేవుని వాక్యమే మన ఆత్మీయ జీవితానికి, మనము దేవుని దేవుని సన్నిధికి వెళ్ళేదానికి సిద్ధపడేదానికి ప్రమాణం కావాలి. దేవుని వాక్యం ప్రమాణంగా ఉందా, లేకపోతే కో బిలీవర్ స్టాండర్డ్ మనకు ప్రమాణంగా ఉందా, లేకపోతే ఎవరో ఒక వ్యక్తిని చూసి మనము ఆ ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నామా అనే విషయాలు మనం తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. ఒక మంచు కలిగినటువంటి కొండ ప్రాంతంలో తెల్లని బొచ్చు కలిగినటువంటి పిల్లులు నివసిస్తూ ఉంటాయి. వాటి యొక్క ప్రత్యేకమైనటువంటి స్థితి ఏంటంటే, ఆ బొచ్చు చాలా అందంగా ఉంటుంది. ఆ తెల్లని బొచ్చు కలిగినటువంటి పిల్లులు కొద్దిగా మురికి ఆ వెంట్రుకలకు అంటుకునేదాన్ని కూడా అవి ఎంత మాత్రం ఇష్టపడవు. ఎంతో పరిశుద్ధంగా అవి జీవిస్తూ ఉంటాయి. అయితే ఈ విషయాన్ని తెలిసినటువంటి అక్కడ ఉన్నటువంటి వేటగాండ్రు ఏం చేస్తారంటే, ఇవన్నీ కూడా ఆ కొండ ప్రాంతంలో బొరియలు చేసుకొని వాటిలో నివసిస్తూ ఉంటాయి. ఆహారం కొరకు అవి బయటకు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, బాగా బురద చేసి ఆ రంధ్రాల దగ్గరంతా కూడా ఆ బురద పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఈ పిల్లుల్ని తరుముకుంటారు. అవి అలసిపోయి అలసిపోయి వాటి బొరియల దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తాయి. ఆ ప్రయత్నంలో ఆ చుట్టూరు బురద ఉంటుంది కాబట్టి అవి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయట. అవి లోపలికి వెళ్ళిపోతే ఒక క్షణంలో తమ ప్రాణాలు దక్కించుకోవచ్చు. కానీ వాటికి ఉన్నటువంటి స్వభావం ఏంటంటే, కొద్దిగా మురికి తమ వెంట్రుకలకు అంటుకుంటే కూడా వాటికి ఇష్టపడవు. ఇవి తిరిగి వెళ్ళిపోతాయి కదా. మరలా వేటగాండ్రు ఏం చేస్తారంటే, మరలా వాటిని తరిమి తరిమి పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఎంతసేపు అవి తిరుగుతాయి పాపం. ఒక సమయానికి అలసిపోయి ఆ బొర్రీల దగ్గరికి వస్తాయట. క్షణంలో లోపలికి వెళ్తే ప్రాణం దక్కించుకోవచ్చు, కానీ ప్రాణాలైనా పోగొట్టుకుంటాయంటాయి. కానీ బురద మాత్రం తమ శరీరానికి అంటుకోవటం అవి ఇష్టపడవంట. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒక పిల్లులు తమ బొచ్చుకి కొద్దిగా బురద అంటుకునేదానికే ఇష్టపడలేదే. గడిచిన వారమంతట్లో ఎంత బురదను మనం అంటించుకున్నామో కదా, నేను కానీ మనం కానీ. ఆ విధంగా వారం వారం గడిచిపోతే ఉందే కానీ మన ఆత్మీయ జీవితంలో దేవుని దగ్గర నిలవబడగలిగినటువంటి నిర్దోషమైనటువంటి జీవితం కోసం మనము ప్రయాసపడుతున్నామా? మన నిరంతర ప్రయాసం ఎట్లుండాలంటే ఆయన మనస్సులోనికి ఎదగాలి. యేసుక్రీస్తు ప్రభు మనస్సు ఏదైతే ఉందో ఆ మనస్సును నేను సంతరించుకోవాలని మన నిరంతర ప్రయాస కావాలి.